నమస్తే, నేను Kopalle Phanikumar, Telangana federal నుండి. తెలంగాణలో ఇప్పుడు రెండు అంశాలు చాలా హాట్ టాపిక్గా ఉన్నాయి. అదేమిటంటే, మొదటిది ఫార్ములా ఈ కార్ రేస్లో కేటీఆర్ వ్యవహారం, రెండోది టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి విచారణ. ముందు టెలిఫోన్ ట్యాపింగ్ విచారణతో మొదలు పెడదాం. ఈ రోజున టెలిఫోన్ ట్యాపింగ్లో కీలక పాత్రధారి ఏ వన్ నిందితుడు అయిన మాజీ intelligence boss T Prabhakar Rao S I T అధికారులు విచారిస్తున్నారు. ఈయనతో పాటు ఇప్పటికే అరెస్ట్ అయి బెయిల్ మీద బయట ఉన్నటువంటి నలుగురు పోలీసు అధికారులను కూడా విచారిస్తున్నారు. ఆ నలుగురు ఎవరంటే ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతయ్య, రాధాకిషన్ రావు. వీళ్ళ నలుగురు వివిధ హోదాల్లో పనిచేస్తూ సిట్ అధికారుల ద్వారా అరెస్ట్ అయి కొంతకాలం జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు ఈరోజు కీలక పరిణామం ఏమిటంటే, ఈ నలుగురు అధికారులను ప్రభాకర్ రావును సిట్ అధికారులు విచారణలో ఎదురెదురుగా కూర్చోబెట్టారు. ఎందుకు ఈ అవసరం వచ్చిందంటే, నలుగురిని విడివిడిగా విచారించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏమిటంటే, తమకు బాస్గా పనిచేసిన ప్రభాకర్ రావు ఇచ్చిన ఆదేశాలతోనే తాము టెలిఫోన్ ట్యాపింగ్ చేసినట్లు వాళ్ళు స్పష్టంగా చెప్పారు. విచారణలో చెప్పటమే కాకుండా కోర్టులో అఫిడవిట్ కూడా ఫైల్ చేశారు వాళ్ళు. అయితే అతి కష్టం మీద ప్రభాకర్ రావును ఇండియాకు పిలిపించి హైదరాబాద్లో విచారణకు కూర్చోబెట్టిన సిట్ అధికారుల ముందు ప్రభాకర్ రావు ఏం చెప్తున్నాడంటే, ట్యాపింగ్తో తనకు సంబంధం లేదని చెప్తున్నాడు. తాను ఎవరికి పలానా వ్యక్తి నెంబరు ఇచ్చి ట్యాప్ చేయండి అని తాను ఎక్కడా చెప్పలేదు అని అంటున్నాడు. అట్లా ఆధారాలు ఏదైనా ఉంటే నాకు చూపించండి అంటున్నాడు తను. ఇది చాలా విచిత్రమైన సందిగ్ధంలో పడ్డారు వాళ్ళు. ఆ అరెస్ట్ అయిన నలుగురు ఏమో ప్రభాకర్ రావు చెప్తేనే చేశామంటున్నారు, విచారణకు వచ్చిన ప్రభాకర్ రావు ఏమో తాను ఎవరికీ ఆదేశాలు ఇచ్చి ట్యాప్ చేయించలేదు అంటున్నాడు. అయితే ఇప్పటికే ప్రభాకర్ రావు ఆదేశాలతో ట్యాపింగ్ జరిగినట్లు సిట్ అధికారులకు బాగానే సమాచారం ఉంది. ఎలాగంటే, మామూలుగా రివ్యూ కమిటీకి ఎవరెవరి నెంబర్లు ట్యాప్ చేయాలనే విషయాన్ని ఇంటెలిజెన్స్ అధికారులు అందజేస్తారు. ఆ ఇంటెలిజెన్స్ అధికారులు ఇచ్చినటువంటి లేఖను రివ్యూ కమిటీ చూస్తుంది. రివ్యూ కమిటీ అంటే దీనికి హోంశాఖ సెక్రటరీ కానీ లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ బాస్గా ఉంటారు. హోంశాఖ సెక్రటరీ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఆమోదం లేకుండా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరి ఫోన్ను కూడా ట్యాప్ చేసేందుకు లేదు. అయితే అంటే మీ ఉదాహరణకి ఏంటంటే, అర్థం అర్థం అవడానికి చెప్పేది ఏంటంటే, ఇంటెలిజెన్స్ బాస్ ప్రభాకర్ రావు దగ్గర నుంచి లేకపోతే ఈ నలుగురిలో ఎవరైనా ఒకరి దగ్గర నుంచి ప్రభాకర్ రావు సంతకంతో రివ్యూ కమిటీకి ఒక లేఖ వెళ్తుంది. అందులో ఫలానా ఫలానా వాళ్ళ పేర్లు నెంబర్లు ఉంటాయి. వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేయాలి, వీళ్ళందరూ అనుమానితులు అని ఒక లెటర్లో ఉంటుంది.
అనుమానితులు అని వీళ్ళు ఎలా ముద్రేస్తారు? వీళ్ళు ఉత్తినే ఎవరి మీద పడితే వాళ్ళ మీద అనుమానంతో ట్యాప్ చేస్తామంటే కుదరదు. అందుకని వీళ్ళందరికీ మావోయిస్టు ముసుగులేశారు. అంటే మావోయిస్టు సింపతైజర్లు, మావోయిస్టులకి ఆర్థిక సహాయం చేస్తున్న వాళ్ళు, ఆర్థిక మావోయిస్టులకి ఆయుధాలు సరఫరా చేయటంలో కీలక పాత్ర ఉన్నవాళ్ళు అనే అనుమానం ఉంది అన్నటువంటి ముసుగు వేసేసి ఏదో ఒక రకంగా మావోయిస్టులతో లింకు కలిపేసి వాళ్ళందరికీ లెటర్ పెట్టేయడం. సరే, ఇవన్నీ చూసినాక మావోయిస్టులు లింకులు అనగానే రివ్యూ కమిటీ కూడా ఓకే అని చెప్పేసి వాళ్ళకి అధికారం ఇస్తుంది. దీన్ని వాళ్ళు ఆ మొబైల్ ఆపరేటర్లు దీనికి పం ప్రొవైడర్లకు పంపించి అనుమతి తెచ్చుకుంటారు. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏమిటంటే, రివ్యూ కమిటీకి పంపించినటువంటి ఒక పది పేర్లతోనే మళ్ళీ ఆపరేటర్ల దగ్గరికి ప్రొవైడర్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే దాంతోపాటు ఇంకా కొన్ని పదుల నెంబర్లని పేర్లని పంపించేసేవాడు ఆయన. అంటే పది పేర్లు ఇక్కడ పెట్టి సుమారుగా ఒక నలభై పేర్లు వంద పేర్లు జత చేసేసి పంపించేసేవాడు. దాంతో వాళ్ళందరూ ఓకే చేసేసేవాళ్ళు, ఈయనకి ట్యాపింగ్ అధికారం వచ్చేసేది. ఈ విధంగా ప్రభాకర్ రావు సుమారుగా నాలుగు వేల రెండు వందల మొబైల్ ఫోన్లను ట్యాపింగ్ చేశాడు. ఇవన్నీ కూడా నలుగురు అధికారులు బయటపెట్టిన విషయాలే ఇవన్నీ కూడా. సో ఇంత భారీ ఎత్తున ఒక రకంగా ట్యాపింగ్తో బీఆర్ఎస్ హయాంలో అరాచకం జరిగిందని అనుకోవాలి మనం. ఇంత భారీ ఎత్తున ట్యాపింగ్ అరాచకం చేసిందనే విషయంలో ఈ రోజున ఇంకొన్ని విస్తుపోయే అంశాలు కూడా బయటపడ్డాయని సమాచారం. అవేమిటంటే, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్తో పాటు టీడీపీకి సంబంధించినటువంటి కీలక నేతల ఫోన్లు అన్నీ కూడా ట్యాపింగ్ జరిగినాయని. అంటే తెలంగాణ అధికారులు, తెలంగాణలో కాంగ్రెస్ లీడర్లు, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, జర్నలిస్టులు, సెలబ్రిటీలు, జడ్జీలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లే కాకుండా ఏపీకి సంబంధించినటువంటి ముఖ్య టీడీపీ నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారన్న విషయాలు బయటపడ్డాయి. ప్రభాకర్రావు బాధితులందరినీ ఈరోజు సిట్ వాళ్ళు పిలిపించి విచారిస్తున్నారు. ఈ విచారణలో భాగంగానే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణ బొమ్మ మహేష్ గౌడ్తో పాటు ఇంకొక పది మంది ఈరోజు విచారణకు హాజరయ్యారు. తమ ఫోన్లను ఎలా ట్యాప్ చేసింది, వాళ్ళకి ఎలా అనుమానం వచ్చింది, వాళ్ళు ఎలా నిర్ధారించుకున్నారనే విషయాలన్నింటినీ కూడా సిట్ అధికారులకు తెలిపారు. సో దీని ద్వారా ఏమవుతోందంటే ప్రభాకర్ రావు పాత్ర చాలా చాలా కీలకమైన విషయాన్ని అర్థమవుతోంది. అయితే ప్రభాకర్ రావు ఏమో తనకు సంబంధం లేదని ఇంకా బుకాయిస్తున్నాడు. ఈ విషయాన్ని సాంకేతిక ఆధారాలతో సిట్ అధికారులు ఏ విధంగా ప్రభాకర్ రావు పాత్ర ఉందని తేలుస్తారనేది ఆసక్తికరంగా ఉంది. దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లోనే అన్ని ఆధారాలతో సహా ప్రభాకర్ రావును దొరికించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరికొన్ని విషయాలు తాజా అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Thank you.